ఎక్కడికెళ్ళా వెలుకమ్మ, చేలోకెళ్ళా చిట్టమ్మ, ఎట్లా వెళ్ళా వెలుకమ్మ, చీకటి చాటున చిన్నమ్మ, ఏమేం తెచ్చా వెలుకమ్మ, గింజలు తెచ్చా బుజ్జమ్మ, ఎక్కడ దాచా వెలుకమ్మ, కలుగుల దాచా కన్నయ్య, ఎన్నాళ్ళొస్తాయి ఎలుకమ్మ, ఐదేళ్ళొస్తాయి ఎల్లమ్మ, ఐదేళ్ళొస్తాయి ఎల్లమ్మ.
ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 Page No. 66లో ఎలుకమ్మ అనేటువంటి పాఠం ఇవ్వడం జరిగింది. ఆ పేజీలోనే ఒక గేయం ఇవ్వడం జరిగింది. Page No. 67లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో AAI A A I AAI అక్షరాలకు 0 లేదా వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఎలుకమ్మ అనేటువంటి ఈ పాఠంలో మనం ఏ అక్షరాల్ని నేర్చుకోవాలి? ఏ ఏ ఐ అనేటువంటి అక్షరాల్ని ఈ పాఠంలో మనం నేర్చుకోవాలి. ఎలుకమ్మ అనేటువంటి ఈ పాఠంలో ఇచ్చినటువంటి గేయంలోని వాక్యాల్ని చదవాలి. ఏఏఐ అనేటువంటి అక్షరాల్ని మనం గుర్తించి వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే ఆ అక్షరాన్ని నేను గుర్తించాను అని మనం గమనించడం. మొదటి వాక్యం చూడండి. ఎక్కడికి వెళ్ళావు ఎలకమ్మ? ఎలకమ్మ ఎక్కడికి వెళ్ళావు? ఈ వాక్యంలో ఏ అనేటువంటి అక్షరం రెండుసార్లు కనబడుతుంది చూడండి మనకి. రెండు చోట్ల ఈ అక్షరాన్ని మనం పలికాం. ఏ అనేటువంటి అక్షరాన్ని గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. ఎక్కడికి వెళ్ళావు ఎలకమ్మ అని ఆ అమ్మాయి అడిగిన తర్వాత ఎలకమ్మ ఏమంటుంది? చేలోకి వెళ్ళా చిట్టమ్మ అంది. చేలోకి వెళ్ళా చిట్టమ్మ. ఇక్కడ ఎక్కడన్నా ఏ కానీ ఏ కానీ ఐ కానీ ఉన్నాయా? లేవు. ఆ వాక్యాన్ని అలా వదిలేద్దాం. ఎట్లా వెళ్ళావు ఎలకమ్మ? ఎట్లా ఏ వచ్చింది, ఆ అక్షరాన్ని మనం గుర్తించి వృత్తం చుట్టాలి. ఇక్కడ చూడండి, ఎలుకమ్మ అన్నాం, ఇక్కడ ఏ అనేటువంటి అక్షరాన్ని పలికాం, దాన్ని కూడా మనం వృత్తం చుట్టాలి, గుర్తించాలి. చీకటి చాటున చిన్నమ్మ అని చెప్పింది. ఎట్లా వెళ్ళావు ఎలకమ్మ అంటే చీకటి చాటున చిన్నమ్మ అంది. ఈ వాక్యంలో మనల్ని అడిగినటువంటి అక్షరాలు ఎక్కడ కూడా లేవు, వదిలేద్దాం దాన్ని. అలాగే ఏమేం తెచ్చావు ఎలకమ్మ, ఏ అనేటువంటి అక్షరం వచ్చింది ఇక్కడ. ఎలుకమ్మలో ఏ అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. గింజలు తెచ్చా బుజ్జమ్మ. ఏమేం తెచ్చావు ఎలకమ్మ అంటే గింజలు తెచ్చా బుజ్జమ్మ అంది ఎలక.
ఎక్కడ దాచావు ఎలుకమ్మ? ఇక్కడ ఏ అనేటువంటి అక్షరాన్ని పలికాం. అలాగే ఇక్కడ కూడా ఏ అనేటువంటి అక్షరాన్ని పలికాం. ఎక్కడ దాచావు ఎలుకమ్మ, రెండుసార్లు వచ్చింది ఈ వాక్యంలో ఏ అనేటువంటి అక్షరం. కలుగులో దాచా కన్నమ్మ, కలుగులో దాచా కన్నమ్మ. ఎక్కడ కూడా మనకి ఈ వాక్యంలో ఏ కానీ ఏ కానీ ఐ కానీ ఎక్కడైనా కనబడ్డాయా? లేవు. ఆ వాక్యాన్ని అలా వదిలేయండి. ఎన్నాళ్ళు వస్తాయి ఎలుకమ్మ, ఎన్నాళ్ళు వస్తాయి, ఏ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది. ఎలుకమ్మలో ఏ రెండుసార్లు వచ్చింది ఈ వాక్యంలో. ఎన్నాళ్ళు వస్తాయి ఎలుకమ్మ అని అడిగితే 5 ఏళ్ళు వస్తాయి ఎల్లమ్మ అంది. ఐ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది, దాన్ని గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. ఐ అనేటువంటి అక్షరాన్ని మనం గుర్తించాం ఇక్కడ. ఇప్పుడు మనం గమనిస్తే ఏ అనేటువంటి అక్షరం ఎన్నిసార్లు వచ్చింది? 1 2 3 4 5 6 7 8 9. ఈ గేయంలో ఏ అనేటువంటి అక్షరం 9 సార్లు వచ్చింది. ఏ అనేటువంటి అక్షరం చూస్తే ఎన్నిసార్లు ఉంది? ఇక్కడ ఒకటి ఉంది. ఇంకెక్కడన్నా ఉన్నాయా? లేవు, అదొకటే ఉంది. ఏ అనేటువంటి అక్షరం ఒకసారి వచ్చింది. ఐ అనేటువంటి అక్షరం ఎన్నిసార్లు వచ్చింది చూడండి. ఐ అనేటువంటి అక్షరం చూడండి ఒకసారి వచ్చింది, అది కూడా ఒకటి రాసుకోవాలి. మొత్తం మీద ఈ అక్షరాలు ఎన్ని వచ్చాయని చూస్తే ఏ అనేటువంటి అక్షరం 9 సార్లు వచ్చింది, ఏ అనేటువంటి అక్షరం ఒకసారి వచ్చింది, ఐ అనేటువంటి అక్షరం ఒకసారి వచ్చింది ఈ గేయంలో. వాటిని మనం గుర్తించాలి, గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో మీరు ఈ గేయంలోని వాక్యాలను చదివి ఏ, ఏ, ఐ అనేటువంటి అక్షరాలను గుర్తించి వృత్తం చుట్టండి. Page No. 67లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో ఏ, ఏ అక్షరాలకు వృత్తం చుట్టండి లేదా సున్నా చుట్టండి, ఎలా అయినా తీసుకోవచ్చు. బొమ్మల్ని చూడండి, కింద వాక్యాలు ఇవ్వడం జరిగింది చూడండి. ఏనుగుకు దెబ్బ తగిలింది, ఫుల్ స్టాప్. ఏనుగుకి రక్తం వస్తుంది చూడండి కాలు దగ్గర, కాలుకి ఏదో దెబ్బ తగిలిందనమాట. ఎలకొచ్చి చూసింది ఇక్కడ, ఏనుగుకి దెబ్బ తగిలితే కాలు నుంచి రక్తం వస్తుంది. అలాగే ఇక్కడ ఏనుగు ముఖం చూడండి, ఏనుగు ఏడుస్తూ ఉందనమాట, కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి ఇక్కడ గమనిస్తే. ఈ విషయాన్ని పక్కనే ఉన్నటువంటి ఎలక గమనించింది. ఇక్కడ మనకి కింద వాక్యం ఏమని ఇచ్చారు? ఏనుగుకు దెబ్బ తగిలింది. ఏ అనేటువంటి అక్షరాన్ని ఇక్కడ పలికాం మనం. ఏనుగుకు అనేటువంటి పదంలో ఏ అనేటువంటి అక్షరాన్ని గుర్తించి దానికి మనం వృత్తం చుట్టాలి. రెండవ బొమ్మని చూస్తే ఏనుగుకి దెబ్బ తగిలిన చోట ఎలుక మందు వేసింది. ఎలుక మందు వేసింది, ఫుల్ స్టాప్. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎలుక మందు వేసింది అనకూడదు దీన్ని. ఏమని చదవాలి? ఎలుక మందు వేసింది అనాలి. ఎలుక మందు అంటే ఎలకల మందు అనుకుంటాం కాబట్టి చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. ఎలుక మందు వేసింది ఎవరికి? ఏనుగు కాలుకి దెబ్బ తగిలిన చోట మందు వేసి కట్టుకట్టింది అనమాట. ఈ వాక్యంలో ఎలుక అనేటువంటి పదంలో ఏ అనేటువంటి అక్షరం ఉంది కదా, దాన్ని గుర్తించి మనం వృత్తం చుట్టాలి. మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ వాక్యాలని చూసి ఏ ఏ అనేటువంటి అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించి వృత్తం చుట్టాలి. మీరు మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఆ విధంగా చెయ్యండి. 68వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రాలను చదవండి అంటే చిత్రాలు చూసి వాటి పేర్లు చెప్పాలి. పదంలోని మొదటి అక్షరానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. అలాగే వర్ణమాలలో గుర్తించండి అని కూడా ఇవ్వడం జరిగింది. పదంలోని మొదటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. ఆ మొదటి అక్షరాలని వర్ణమాలలో గుర్తించాలి. ఈ బొమ్మను చూడండి. ఇది ఎలుక బొమ్మ. ఇది ఎలుక. కింద రాసేటువంటి పదం ఎలుక అని. ఏ లు క, ఎలుక. ఎలుక అనేటువంటి ఈ పదం ఏ అక్షరంతో ప్రారంభమైంది, మొదలయ్యింది అంటే ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఏ అనేటువంటి అక్షరాన్ని గుర్తించి దానికి వృత్తం చుట్టాలి. రెండవది ఏనుగు. ఇది ఏనుగు బొమ్మ. దీని పేరు ఏనుగు. కింద రాశారు చూడండి ఏనుగు అనే పదం. ఏ ను గు, ఏనుగు. ఏనుగు అనే పదం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. దానికి మనం వృత్తం చుట్టాలి. ఇది 5. దీని పేరు 5. దీన్ని మనం 5 అంకె రాసినప్పుడు ఈ విధంగా రాస్తాం. అక్షరాల్లో రాసేటప్పుడు ఐ దు 5 అని ఈ విధంగా రాస్తాం. 5 అనే ఈ పదం ఐ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఆ అక్షరాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఇక్కడ మనం ఏం చేసాం? బొమ్మలను చూసాం, వాటి పేర్లు చెప్పాం, కింద ఇచ్చినటువంటి పదాలను చదివాం. అలాగే పదంలోని మొదటి అక్షరాన్ని గుర్తించాం, దానికి వృత్తం చుట్టాం. ఇప్పుడు ఏ ఏ ఐ అనేటువంటి ఈ మూడు అక్షరాలని వర్ణమాలలో గుర్తిద్దాం. ఇది వర్ణమాల. ఇందులో మనకి అచ్చులు హల్లులు కలిపి ఉంటాయి. దీన్ని మనం వర్ణమాల చార్ట్ అంటాం. ఇప్పుడు మనం ఏ అనేటువంటి అక్షరాన్ని, ఏ అనేటువంటి అక్షరాన్ని, ఐ అనేటువంటి అక్షరాన్ని వర్ణమాలలో గుర్తించాలి.
ఏఏఐ, ఏఏఐ అనేటువంటి ఈ మూడు అక్షరాలు కూడా అచ్చుల్లో ఉంటాయి ఇవి. ఏ ఏ ఐ ఈ మూడింటిని మనం గుర్తించి వాటికి వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే ఆ మూడు అక్షరాలని మీరు గుర్తించినట్టుగా గమనించాలి. ఈ విధంగా ఇచ్చిన చిత్రాలని చదవాలి, ఆ పదాలని చదివి ఏఏఐ అనేటువంటి అక్షరాలకు వృత్తం చుట్టాలి, వాటిని వర్ణమాలలో గుర్తించాలి. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు ఈ విధంగా చెయ్యండి. 68వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింది ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలని చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయాలి లేదా చెప్పాలి. మొదట గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలని చదువుదాం. ఒకటవ అక్షరం ఏ, ఏని ఈ విధంగా రాస్తాం. రెండవ అక్షరం డా, మూడవ అక్షరం పూర్ణాంకము లేదా పూర్ణానుస్వారము లేదా సున్నా, నాలుగవ అక్షరం ఏ, ఐదవ అక్షరం ఐ, ఆరవ అక్షరం మా. ఇప్పుడు మనం కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాద్దాం. మొదటి ప్రశ్న, ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం ఏ. ఈ విధంగా రాయాలి దాన్ని. ఒకటవ అక్షరం ఏ. 4, 5 అక్షరాలు ఏమిటి? నాలుగవ అక్షరం ఏ, ఐదవ అక్షరం ఐ. నాలుగవ అక్షరం ఏ, ఐదవ అక్షరం ఐ. 1, 3, 2 అక్షరాలు కలిపి చదవండి. ఒకటవ అక్షరం ఏ, మూడవ అక్షరం పూర్ణాంకం, మూడవది పూర్ణానుస్వరము లేదా సున్నా లేదా పూర్ణాంకము. రెండవ అక్షరం డా, ఎండ అని వచ్చింది. 1, 3, 2 అక్షరాలను కలిపి చదివితే ఎండ అనే పదం వచ్చింది. 1, 2 అక్షరాలు కలిపి చదవండి అని చివరి ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఒకటవ అక్షరం ఏ, ఏ, రెండవ అక్షరం డా, ఎడ, ఆరవ అక్షరం మా, మా, ఎడమ. 1 2 6 అక్షరాలు కలిపి చదివితే ఎడమ అనేటువంటి పదం వచ్చింది. ఈ విధంగా మనకి గళ్ళలో అక్షరాలు ఇచ్చినప్పుడు ఆ అక్షరాలను చదవాలి. కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. చదవడం రాయడం కూడా నేర్చుకోండి. 68వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ఏఏఐ అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. కింద మనకి కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఈ బొమ్మలన్నీ కూడా ఏఏఐ అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు ఏఏఐ అనేటువంటి ఈ అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి బొమ్మల పేర్లు మనం బొమ్మలు చూసి చెప్పాలి. మొదటి రెండు బొమ్మలు చూద్దాం పైన ఇచ్చినటువంటివి. ఇది ఎద్దు, దీని పేరు ఎద్దు. ఎద్దు అనేటువంటి పదాన్ని మనం రాద్దాం. ఏ ద ఎద, ఉకారమిస్తే దు, ఎదు అయింది, దావతిస్తే ఎద్దు. ఒత్తుల గురించి తర్వాత వచ్చే పాఠాల్లో నేర్చుకుందాం. ఎద్దు, ఎద్దు అనేటువంటి ఈ పదం ఏ అనేటువంటి అక్షరంతో మొదలైంది. అలాగే ఈ బొమ్మను చూడండి, ఇది ఎలుగుబంటి, దీని పేరు ఎలుగుబంటి. ఎలుగుబంటి అనే పదం ఇక్కడ ఇచ్చారు చూడండి. మనం కూడా రాద్దాం. ఏ లు గు, ఎలుగు అని రాసి వదిలేయచ్చు, లేదా ఎలుగు బంటి అనొచ్చు, లేదా బంటు అని కూడా అనొచ్చు. ఎలుగుబంటు, ఇక్కడ ఎలుగుబంటు అని ఇచ్చారు కదా, అదే రాసాం మనం కూడా. ఈ బొమ్మను చూసి పేరు చెప్పాలి కదా, దీని పేరేంటి? ఎలుగుబంటు. ఈ ఎలుగుబంటు అనేటువంటి పదం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఈ రెండు పదాలని గమనించినట్లయితే ఈ రెండు పదాలు కూడా ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. ఎద్దు అనేది, ఎలుగుబంటు అనేది ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమవుతున్నాయి, మనం రాసినా పలికినా కూడా. అలాగే తర్వాత ఇచ్చినటువంటి వరుసలో ఉన్నటువంటి బొమ్మలను చూద్దాం. ఇది ఏనుగు, దీని పేరు ఏనుగు. ఏనుగు అని పలికినప్పుడు చూడండి ఏ అనేటువంటి అక్షరం వచ్చింది. మనం పలుకుతున్నప్పుడు శబ్దం చూడండి, ఏ ను గు, ఏనుగు అనే పదాన్ని రాసినప్పుడు ఈ పదం ఏ అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది. అలాగే ఇక్కడ చూడండి ఏరు, ఇది ఏరు, సెలయేరు. ఏరు అనే పదం రాద్దాం. ఏ రు, ఏరు. ఏనుగు అన్నప్పుడు ఏరు అన్నప్పుడు శబ్దాలు దేంతో ప్రారంభమయ్యాయి? ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. ఈ పదంలో కూడా చూడండి ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యే రెండు పదాలు కూడా. చివరిచ్చినటువంటి రెండు బొమ్మలను చూద్దాం.
ఇది కుండ అయినప్పటికీ దీన్ని ఐరేని అంటాం. పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు దీన్ని వాడుతూ ఉంటారు అన్నమాట ఈ కుండని. ఈ కుండని ఏమని పిలుస్తారు ఆ సందర్భంలో? ఐరేని అంటారు. ఐ రే ని, ఐరేని. ఈ ఐరేని అనేటువంటి పదం ఐ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే ఇది అంకెల్లో ఉంటుంది కదా, 5. 5 అనేటువంటి ఈ అంకెని అక్షరాల్లో రాసేటప్పుడు ఎలా రాస్తాం? ఐ దు 5 అని రాయాలి. 5 అనేటువంటి పదం ఐ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఈ రెండు పదాలు కూడా ఐ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. అలాగే ఏనుగు, ఏరు అనే రెండు పదాలు కూడా ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. ఎద్దు, ఎలుగుబంటు ఈ రెండు పదాలు కూడా ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. మొత్తం మీద ఈ పాఠంలో మనం ఏ అక్షరాలు నేర్చుకోవాలి? ఏ, ఏ, ఐ అనేటువంటి అక్షరాలని చదవడం రాయడం నేర్చుకోవాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ బొమ్మలను చూసి వాటి పేర్లు చెప్పాలి, ఏ అక్షరంతో మొదలయ్యాయో గుర్తించాలి. పేజీ నెంబర్ 68లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి, ఏ ఏ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ముందు అక్షరాలు చదువుదాం. ఎరా, ఏ రా, ఎరా. ఇందులో ఏ అనేటువంటి అక్షరం వచ్చింది, దానికి మనం వృత్తం చుట్టాలి, గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఎడమ, ఏ డ మ, ఎడమ. ఎడమ అనేటువంటి పదం ఏ అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది, దానికి మనం వృత్తం చుట్టాలి, గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఎకరం, ఏ క రం, ఎకరం. ఎకరం అనే పదం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది, ఆ ఏను గుర్తించి వృత్తం చుట్టాలి. అలాగే ఎండ, ఎం డ, ఎండ. ఎండ అనేటువంటి ఈ పదంలో ఏ అనేటువంటి అక్షరం ముందు వచ్చింది చూడండి, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఎంత, ఏ ఎం త, ఎంత. ఎంత అనేటువంటి ఈ పదంలో ఏ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది, దాన్ని గుర్తించాలి, వృత్తం చుట్టాలి. తర్వాత ఏతం, ఏ తం, ఏతం. ఏతం అనేటువంటి ఈ పదంలో ఏ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది, దాన్ని గుర్తించి వృత్తం చుట్టాలి. ఏలా, ఏ ల, ఏలా. ఏలా అనేటువంటి ఈ పదంలో ఏ అనేటువంటి అక్షరం ఇక్కడ ఉంది, దాన్ని మనం గుర్తించి వృత్తం చుట్టాలి. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ పదాలను చదివి ఏ ఏ అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించి వాటికి వృత్తం చుట్టండి. వృత్తం చుట్టడం అంటే ఆ అక్షరాలను మీరు గుర్తించినట్టుగా భావించాలి. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు ఈ విధంగా చేయండి. 69వ పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు పక్కనే ఇచ్చినటువంటి గీతల్లో రాయాలి. ముందు గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలని చదువుదాం. ఏ, క, డ, త, ఏ, ల, మ. పూర్ణాంకము లేదా పూర్ణానుస్వారము లేదా 0, ర. ఇప్పుడు చదివినటువంటి అక్షరాలతో మనం పదాలు రాయాలి. మొదట రెండు అక్షరాల పదాలు రాద్దాం. ఎర, ఏ, ర, ఎర. ఏ, ర. చేపలు పట్టడానికి ముందు ఎర ఉపయోగిస్తాం. కల, క, ల, కల. క, ల, కల. నిద్రపోయేటప్పుడు వచ్చేవి అన్నమాట కలలు. కడ, కడ అంటే చివర. క, డ, కడ, చివర అని అర్థం. కథ, క, త, కథ. క, త, కథ. కథ ఒత్తుతా రాయాలి, ఒకటో తరగతి కాబట్టి మీరు ఇలా రాయొచ్చు. కథ. ఏలా, ఏ ల, ఏలా ప్రశ్న. ఏ ల, ఏలా. తర్వాత తల, త ల, తల. తల. తల అనేటువంటి ఈ పదంలోని అక్షరాలని తిరిగి రాస్తే లత. ల త, లత. ఏక, ఏ క, ఏక. ఏక అంటే ఒక అని అర్థం. ఏక, ఒక అని అర్థం. మర, మ ర, మర. మ ర. చాకుమర, పిండిమర, రకరకాల మరలు ఉంటాయి. మర అనేటువంటి పదంలోని అక్షరాలను తిరిగేసి రాస్తే రమ. ర మ, రమ. ఒక అమ్మాయి పేరు అన్నమాట రమ అనేది. ఇవన్నీ రెండు అక్షరాల పదాలు. రెండు అక్షరాల పదాలు. ఎంచేత ఈ పదాలన్నింటిలో కూడా రెండేసి అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి రెండు అక్షరాల పదాలు రాద్దాం. ఇప్పుడు రాయబోయే పదాలు రెండు అక్షరాల పదాలు అయి ఉంటాయి, పూర్ణాంకం ఉంటుందన్నమాట. ఆ విధంగా కండ, కం డ, కండ. కం డ, కండ. కంత, క కం త, కంత. కం త, కంత. కంత అంటే కన్నం. ఏతం, ఏ త, పక్కనే పూర్ణాంకం. ఏతం, ఏ తం, ఏతం.
మతం, మా త పక్కనే పూర్ణాంకం. మతం, మా తం మతం. కరం, క ర పక్కనే పూర్ణాంకం. కరం, క రం కరం అంటే చెయ్యి, హ్యాండ్, HAND hand. తర్వాత కలం, పెన్, కా లా పక్కనే పూర్ణాంకం. కలం, కా లం కలం అంటే పెన్ ఇంగ్లీష్లో. ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలు, పూర్ణాంకం ఉంటూ. అంటే కం అనేది ఒక అక్షరం, డ అనేది ఒక అక్షరం, కాబట్టి ఇది రెండు అక్షరాల పదాలు. అలాగే ఇవి కూడా మా తం, తమ్ అనేది ఒక అక్షరం, మతం అనేది రెండు అక్షరాల పదం. అదేవిధంగా ఈ రెండు కూడా. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదాలు రాద్దాం. ప్రతి పదంలోనూ మూడు అక్షరాలు ఉంటాయి. మొదటిది కలత, క ల త కలత, కలత చెందడం. క ల త కలత. మరక, మ ర క మరక, మ ర క మరక. తడక, త డ క తడక, త డ క తడక. తడిక అంటాం దాన్ని, తడక అని కూడా అనొచ్చు. ఎలక, ఏ ల క ఎలక, ఎలుక అంటాం. ఇక్కడ ఎలక అని కూడా కొన్ని సందర్భాలు అనొచ్చు. ఏ ల క ఎలక. మరల అంటే మళ్ళీ, మా ర ల మరల, మా ర ల మరల అంటే మళ్ళీ. అలాగే కమల, క మ ల కమల అంటే ఒక అమ్మాయి పేరు. క మ ల కమల. ఇవన్నీ కూడా మూడు అక్షరాల పదాలు. ఒక రెండు పదాలు రాద్దాం, అవి పూర్ణాంకం ఉన్నటువంటి మూడు అక్షరాల పదాలు. అంటే కమలం, ఇక్కడ కమల రాసాం కదా, దీని పక్కనే పూర్ణాంకం రాస్తే కమలం. క మ లం కమలం, మూడు అక్షరాల పదం. ఎంచేత 1 2 3. లం అనేదాన్ని ఒక అక్షరంగా భావించాలి, అప్పుడు ఇది మూడు అక్షరాల పదం అవుతుంది అనమాట. కమలం. తర్వాత ఎకరం, ఏ క ర పక్కనే పూర్ణాంకం. ఎకరం, ఏ క రం ఎకరం. ఇది కూడా మూడు అక్షరాల పదం, పూర్ణాంకం ఉన్నటువంటి మూడు అక్షరాల పదం. ఇక నాలుగు అక్షరాల పదాలు రిపీట్ చేయాలి, అంటే క ల కలకల అని రాయొచ్చు. అలాగే కర కర కరకర కరకర నమలడం.
ఆ విధంగా 4 అక్షరాల పదాలు రాయొచ్చు, కానీ రెండేసార్లు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఈ విధంగా ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాల్ని చదవాలి, ఆ అక్షరాలతో అనేకమైనటువంటి పదాలని రాయడం నేర్చుకోవాలి. మీరు కూడా ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో చెయ్యండి.